గురుగారు, ఇంటికి గోమాత వస్తే లక్ష్మీదేవి సంకేతంగా చెప్తూ ఉంటారు. అలాగే గోమాతకి గడ్డి తినిపించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అంటారు. సో ఇదంతా ఎంతవరకు నిజం అంటారు?
ఇవి సంకేతాల కిందకి వస్తాయమ్మా. ఇప్పుడు మనం ఇంట్లో నుంచి ఏదో పని మీద బయటికి వెళ్తున్నాము, గోమాత ఎదురుగా వచ్చింది, ఇది ఒక శకునం కిందకి లెక్క.
శుభశకునం.
అది అనుకోకుండా జరగాల. కొంతమంది గోమాత ఎదురుగా కనిపిస్తే అదృష్టమని గోవును పెంచుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మొక్కి ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ శకునాలు వేరు, నిజంగా జరిగే శకునాలు. శకునం అంటే జరుగుతుందా లేదా అని చాలామందికి చాలా అనుమానాలు. శకునాలు ఎప్పుడు కూడా అకస్మాత్తుగా జరుగుతాయి, అనుకోకుండా జరిగేవే శకునం అంటే. అలాగే ఇప్పుడు గోమాత ఉంది, గోమాత గడ్డి తినిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సో చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం గోవుకి రకరకాల తినుబండారాలు తినిపిస్తూ ఉంటారు. క్యారెట్ తినిపిస్తే ఈ రకమైన మంచి ఫలితము, నానబెట్టిన శనగలు ఇవి తినిపిస్తే ఈ రకమైన మంచి ఫలితం, అదంతా ఉన్న విషయమే, అందులో కొత్త విషయం ఏమీ లేదు. అయితే ఇక్కడ ఒక విష చిన్న విషయం గమనించాల్సింది ఏమిటంటే, మనమే గోవుకు సేవ చేయాలి.
ఓకే.
సేవకి ఏది ఆశించటం అన్నది ఉండకూడదు.
ఓ ఓకే.
సేవ చేయండి, గోవుకు కంఫర్టబుల్గా ఉండేటట్టుగా ఆహారం పెట్టండి, నీళ్లు పెట్టండి, ఒళ్ళు తోమండి, దానికి కావాల్సినవన్నీ చేయండి. ఇది దీన్ని సేవ అంటాం. లేదా సేవ చేయటానికి ఒక మనిషిని పెట్టుకొని కావలసినవి అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయటం, ఇది సేవ. సేవ ఏమి ప్రతిఫలాన్ని కోరుకోదు.
ఓకే.
మన హిందూ సంస్కృతిలో గోమాతకు సేవ చేయటం గొప్ప అదృష్టంగా భావిస్తాము. అట్లా సేవ చేయగలగటానికి కూడా అందరూ ముందుకు రారు, కష్టం. ఒక గోవును పెంచటం, మెయింటైన్ చేయటం అంటే చాలా శ్రమతో కూడుకుంది. ఆ పొలాలలో పనిచేసే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, పశువులను చూసుకునేవాళ్ళు, వాళ్ళు మాత్రమే చూసుకోగలుగుతారు. ఇక గోమాతనికి సేవ చేస్తూ కూడా అనేక ఇబ్బందులు ఉన్న వాళ్ళు చాలామంది నాకు తెలుసు. వాళ్ళకి అందరూ భరోసాలు ఇస్తారు, డొనేషన్స్ ఇస్తామంటారు, ఇవి ఇస్తారు, ఎవరు పెద్దగా ఏమి చేయరు, అంత మాటల వరకే. వీళ్ళు మాత్రం చాలా కష్టపడి గోవులను పెంచుతూ ఉంటారు. ఇంకా గోమాతకి గడ్డి తినిపిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, క్యారెట్ తినిపిస్తే, లేకపోతే శనగలు ఒక నానబెట్టిన శనగలు తినిపిస్తే మనకు ఈ విధంగా బంగారం వస్తుంది. ఇట్లా అనుకొని ఎప్పుడు తినిపించకూడదు.
ఆకలితో ఒక గోవు ఉంది, ఏ టెంపుల్ మీదో ఏ వీధిలోనో మీకు కనపడింది, మీరు స్కూటీ మీదో కారులోనో ఎక్కడికి వెళ్తున్నారు, మీకు ఒక ఫీలింగ్ కలిగి అక్కడ ఆగి వెళ్ళి దానికి అరటిపళ్ళలో ఏవో ఒకటి తినిపించి వస్తే అందులో ఒక తృప్తి ఉంటుంది. దాంట్లో you are not expecting anything. గడ్డి తినిపిస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అప్పుడు గడ్డి కోసం అక్కడ ఇక్కడ తిరిగి ఏం వేస్తారు. అక్కడ ఏది అవైలబుల్ ఉంటుంది, దాన్ని ఆకలి తీర్చడానికి కావాల్సింది ఏదో ఒకటి. మనము గోశాలలకు వెళ్ళి అందరూ కూడా అక్కడ దొరుకుతాయి గడ్డి, శనగలు ఇవన్నీ కూడా వాటికి తినిపిస్తూ ఉంటారు. అందరూ అవే తీసుకెళ్ళి తినిపిస్తుంటారు, తినలేక మొహమ్మత్తి ఉంటాయి అవి.
ఓకే.
సో ఇది కాదు, ఎప్పుడైనా సరే ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడితే అంత గొప్ప పుణ్యం ఇంకోటి ఉండదు. పుణ్యం కోసం ఇట్లాంటి వాళ్ళు ఎవరు చెయ్యరు, ఆ చూడలేకపోతారన్నమాట. ఆకలితో ఉన్నవాడిని చూడలేక వాడికి ఏదో ఆహారం సమర్పించడం. ఆకలితో ఉన్న గోవులు కానీ, ఆకలితో ఉన్నటువంటి ఇతర పశువులు ఏవైనా సరే, కుక్కలు కావచ్చు, ఇంకా బర్రెలు కావచ్చు, ఏవైనా సరే ఆకలితో ఉంటే చూడలేకపోతారు. వాళ్ళకి చేతనైంది ఆ పూటకి ఏదో తినిపించేసి వెళ్ళిపోతూ ఉంటారే. అటువంటి వాళ్ళకి అనుగ్రహం. మీరు అనుగ్రహం కోరి మీరు చేయకండి.
ఓకే.
మీరు కోరుకున్నా కోరుకోకపోయినా మీకు తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అది లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని ఈ పని చేయకండి. మీరు చేయగలిగింది మీరు చెయ్యండి. అంటే చూస్తున్నాము ఈ గోవులు పెంచే కొన్ని చోట్ల కూడా, కొన్ని క్షేత్రాల్లో కూడా ఒక యాభై రూపాయలు ఇస్తేనో పది రూపాయలు ఇస్తేనో ఓ గడ్డి కట్ట ఒకటి ఇస్తారు. అది తీసుకెళ్ళి దానికి తినిపించటము, రావటము. ఎంతోమంది పోతారు క్షేత్రాలకు, అక్కడ ఒక ఐదారు ఆవులు ఉంటాయి. వీళ్ళు యాభై రూపాయలు ఇచ్చి తీసుకుంటారు, దానికి పెడతారు, అది తినదు. అది తీసుకొచ్చి మళ్ళీ వీడు ఇక్కడే పెట్టుకుంటాడు, అదే మళ్ళీ అమ్ముతాడు, మళ్ళీ ఇంకొకడు కొంటాడు, మళ్ళీ తీసుకొచ్చి అక్కడే పెట్టుకుంటారు.
అవును.
ఇట్లా కూడా అవుతున్నాయమ్మా. So whatever you are doing, you are doing perfectly అన్నది ఫస్ట్ రియలైజ్ అవ్వాలి.
ఓకే.
అంటే కొని అక్కడ పారేసి రావటం కాదు, దగ్గర ఉండి తినిపించాలి. ఒక అరటిపండు అయినా సరే ఏదైనా సరే చక్కగా తినేదాకా ఉండి దాన్ని నుదుటు రా తాకి, తోక దగ్గర తాకి దండం పెట్టుకొని చక్కగా చేతులు కాళ్ళు కడుక్కొని రావాలి.
ఓకే.
ఎందుకంటే శుభ్రంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం వెళ్ళి వాటిని అయితే శుభ్రం చేయలేము, అక్కడ చేసేవాళ్ళు ఉంటారు. సో ఇట్లా మీరు ఒకటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఈ గోవులకి వేటికైనా సరే మీరు సేవ చేస్తే మీకు ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. కానీ ఆశించకండి. మీరు మన మనస్ఫూర్తిగా చేయాలి అంటే ఏదో ఆశించకూడదు కదా. ఇవన్నీ చేసి రండి, తప్పకుండా మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి.